డబల్ చేస్తారంట. ఇక మీరే చెప్పండి, ఇక మీరు దీనికి అర్థం మరిగా. పబ్లిక్ పరిశాన్ అవుతారా బాబు. ఇప్పటికే స్కీములు వస్తలేవు, పథకాలు వస్తలేవు. నేనేమంటున్నా, నువ్వు ఏ నుండి వస్తున్నావు, ఏ నుండి పికప్ చేసి ఈశాల్ కైసా? अरे, हमारे को पूरा उल्लू बना रहे रे. अरे, हमारे को उल्लू काय को बना रहे रे? हाँ? అరే, हाँ? నువ్వు చూసావా? ఆడు ఈసీఎల్ అంటుండు. ఆ? వస్తా, వస్తా, వస్తా. పర్లే, బేఫికర్ ఉండు. ఆ. సరే, బండి నెంబర్. మరి ఏంది, ఏం అర్థమైతలే మరి. ఆడు ఈసీఎల్ అంటుడు, కూకట్పల్లి అంటుడు, పాండప్ప అంటుడు, కాప్రా అంటుడు. ఆ? ఎక్కడా? సార్, ఇక్కడ మీరు అందరు చూస్తుంది కూడా ఇది బాలనగర్ బ్రిడ్జ్ పైన. బాలనగర్ బ్రిడ్జ్ పైన మూసాపేట, దాదాపు మూసాపేట నుండి ఏమో వస్తుండే ఒక అబ్బాయి. ఆ పాపం పేపర్లు అన్ని పడిపోతే మేము అన్ని చూసినాం. ఏం పేపర్లు పడిపోతాయని చూస్తే ప్రజాపాలన దరఖాస్తు చేసిన పేపర్లు ఇవన్నీ. ఎక్కడి నుండి వస్తున్నారా బాబు అంటే ఏం చెప్తలేడు. నాకు తెలియదు అన్నా, ఎక్కడ ఉంటావు అంటే నేను పాండాప పని చేస్తా, కాపురాలు ఉంటా అంటాడు. ఎక్కడి నుండి వస్తున్నావు?
పేరు చెప్పు. అది నీ పేరు?
నా పేరు లోకేష్ అన్న.
ఏడుంటావు?
కుత్బుల్లాపూర్.
ఏం చేస్తావు?
నా స్టూడెంట్.
ఏడికి తీసుకుపోతున్నావు మరి?
అవి ఎంటర్ చేయనీకని.
ఏడా?
ఆడ ఆఫీస్లో.
ఆఫీస్లో. ఇదే కదా ఆఫీస్?
ఆఫీస్, ఆడ ఆఫీస్లో బాబు నీళ్ళ ఉంటుంది. వాళ్ళ ఆఫీస్లోనే ఇంట్లోనే చేయనీకని తీసుకెళ్తున్నా.
ఇంట్లో ఏమని చెప్పిరా?
చేయమని.
ఎవరాలు మీకు ఇచ్చింది ఆఫీసర్ ఎవరు?
ఏమో నా లోపల చెప్పారు, నాకేం తెలియదు.
ఎంత? అదే, ఒక కట్టలు ఎన్ని ఉన్నాయి?
ఇవి 100 ఉన్నాయి.
100. ఎంత ఇస్తారు నీకు?
ఏమో నాకు తెలియదు.
అట్లా ఇంట్లో ఇవ్వద్దు కదా.
ఏమో నాకు తెలియదు.
ఇంట్లో తీసుకొని చేయమని చెప్పిరా? చెప్పిరా?
చెప్పిరా, అట్లానే తీసుకొస్తున్నా.
ఇంకా అది కూడా చేతిలో పట్టుకో.